ఇప్పుడు మీ సమస్య చెప్పుకోండి.
బాబు, ఈవిడ నా దగ్గర 500 అప్పు తీసుకుంది, ఇప్పుడు తీసుకోలేదని చెప్తుంది.
నాకేం కర్మ, దీని దగ్గర 500 అప్పు తీసుకోవడానికి? నా మొగుడు నెలకి 3000 సంపాదిస్తున్నాడు.
అవును, అప్పు చేయాల్సిన అవసరం మాకు లేదు బాబు.
అమ్మా, 500 గురించి ఏంటే గొడవ, వదిలే.
కేసు నా దాకా వచ్చాక నువ్వెవడు వదిలేసుకోవడానికి? చెప్పమ్మా, నిజంగా ఇచ్చావా?
నా కొడుకు మీద ఒట్టు బాబు, నిజంగా 500 ఇచ్చాను.
నా కూతురు మీద ఒట్టు, నేను నిజంగా అప్పు తీసుకోలేదు.
అన్నయ్య, అసెంబ్లీకి వెళ్ళినా సమాధానం చెప్పలేని ప్రశ్న, జాగ్రత్తగా చెప్పు.
చదివింది 5వ తరగతి అయినా 5 వేదాలు పుక్కిట పట్టిన బ్రెయిన్ మా గురుడిది.
మీరిద్దరు వెళ్ళి కాసేపు అడుసు తొక్కండి.
ఆహా, మట్టి తొక్కితే మాణిక్యం లాంటి సమాధానం బయటకు వస్తుందా గురు?
చూస్తూ ఊరుకోరాదు, ఊరికే వాగుతావు ఎందుకు?
కొందరికి చేతి దురద, మరి కొందరికి నోటి దురద. ఇక బయటికి రండి. వాళ్ళిద్దరి దగ్గర చెరువు బిందె నీళ్లు పెట్టండి, కాళ్ళు కడుక్కోండి. అనసూయమ్మ, కాంతమ్మ దగ్గర నువ్వు 500 తీసుకున్నావు.
అన్యాయం బాబు.
నోర్మోయ్, 500 కట్టు. అబద్ధం ఆడినందుకు మరో 500 కట్టు.
నేను అప్పు తీసుకున్నానని మీరు ఎలా తీర్మానించారో జనానికి తెలియాలి.
కాళ్ళు కడుక్కోవటానికి బిందెడి నీళ్లు చాలక పక్క బిందెలో నీళ్లు తీసుకున్నావు నువ్వు. నిజ జీవితంలో కూడా నీ క్యారెక్టర్ అలాంటిది. భర్త సంపాదన చాలక అప్పు చేసి ఉంటావు.
అబ్బా, ఏం తీర్పు చెప్పావు గురు, నీ బుర్రే బుర్రా. కాకపోతే అదొక్కటే నీకు తెలీదు.
ఏంటి?
అదే నన్ను లవ్ చేయడం.
ఇంకా టైం ఉందిలే.
ఆ టైం ఎప్పుడు వస్తుందో?
ఏ, నన్ను కాకా పట్టుకో, తొందరగా వస్తుంది.
ఇదిగో ఈ 1000 మీ అమ్మని కట్టేయమను.
అలాగే.
ఏమాయ్, నా కోట ఎక్కడా?
యువతల పొయ్యి మీద గుత్తొంకాయ కూర ఉడుకుతుంది. మీ కోటు వెదిగితే కూర మాడిపోతుంది.
అదేం కాదులే, లాయర్వి కదా, నేను మొగుడికి సేవలు ఎందుకు చేయాలని వంక.
ఏంటి అసలు ఏంటి దబాయిస్తున్నారు? సెక్షన్ డాష్ అండ్ డాష్ ప్రకారం కేసేశానంటే
నీ మొగుడిని జైల్లో పెడతారు, అప్పుడు కోర్టుకు వెళ్ళాల్సిన అవసరం ఉండదు.
నమస్కారం అండి.
నీ నమస్కారం నాకు అక్కర్లేదు.
నేను కాదు స్వామి పెట్టింది, అటు చూడండి.
నమస్కారం అండి.
నమస్కారం అమ్మా. నువ్వు
మీ తమ్ముడు గారి క్లాస్మేట్ని.
ఓ
నిన్న కాలేజీకి వెళ్ళలేదు, నోట్స్ తీసుకుందామని వచ్చాను.
అలాగమ్మా. రాము
వస్తున్నా వదినా. ఏంటి వదినా?
బట్టలేసుకొస్తాడులే అమ్మా, కూర్చో.
పొయ్యి మీద కూర దింపొస్తాను, కూర్చోమ్మా.
అలాగేనండి.
ఏ హాయ్, నిన్న కాలేజీకి ఎందుకు రాలేదు? నీకోసం ఎంత ఎదురు చూసాను తెలుసా?
అన్నయ్య ఏదో నోట్స్ రాయమంటేను.
కాఫీ తాగుతావమ్మా?
అబ్బే అలవాట్లేదండి, నోట్స్ తీసుకున్నాను, వెళ్ళొస్తానండి.
అలాగే వెళ్ళిరామ్మా.
తొందరగా వచ్చి నీకోసం ఎదురు చూస్తుంటాను. బాయ్.
బాయ్.
ఏంటో అప్పుడే ఆ పిల్ల నోట్స్ రాసుకుని వెళ్ళిపోయిందా?
ఆ కళ్ళతో మీ తమ్ముడి ఫేస్ కూడా రాసుకెళ్ళింది.
ఏమిటో?
నేను క్వశ్చన్ వేస్తాను, సమాధానం చెప్పండి.
వెయ్యి.
ఆ పిల్ల ఇక్కడికి ఎందుకు వచ్చింది?
ఏమో నాకేం తెలుసు. నీ క్వశ్చన్కి సమాధానం.
మహానుభావ, నేను క్వశ్చన్కి సమాధానం అడుగుతుంటే క్వశ్చన్కి సమాధానం కోసం వచ్చిందని క్వశ్చన్కి సమాధానం చెప్తారేమిటి? అసలు క్వశ్చన్ సమాధానం చెప్పండి.
అబ్బబ్బబ్బ, I object your honour. బోళ్ళ ముద్దాయిని భయపెట్టను, నన్ను పెట్టకు డిఫెన్స్. పగలని కూడా చూడకుండా గదిలోకి తీసుకెళ్లి అఫెన్స్ చేయాల్సి వస్తుంది.
అబ్బబ్బబ్బ, అసలు నా క్వశ్చన్ సమాధానం.
నేను సమాధానం చెప్పలేను, నువ్వే చెప్పు.
మీ తమ్ముడు రాముని ఆ పిల్ల లవ్ చేస్తుంది, అది సమాధానం.
నీకెలా తెలుసు?
వాసన, అమ్మో, అవతల గుత్తొంకాయ కూర మాడిపోతుంది బాబో.
మంచి సస్పెన్స్ లో పెట్టి వెళ్ళిపోయిందే, తెలుసుకోవాలి. భారతి, నీకెలా తెలుసు చెప్పకుండా వచ్చేసావంట?
కూర మాడిపోయిందని ఎలా తెలిసింది?
ముక్కుతో వాసన చూస్తే తెలిసింది.
కళ్ళతో వాసన చూసా. మాడిపోక ముందే ఆ ప్రేమకి నీళ్లు పోయింది.
ఇప్పుడు పోస్తే పోలే.
ఇక్కడ కాదు అక్కడ.
వెంటనే వివరాలు కనుకొస్తా.
అలాగే.
కాబట్టి సోదరులారా, మీరంతా సహకరిస్తే ఈ పేటను మీరంతా ఖాళీ చేస్తే ఇక్కడ గోల్ఫ్ క్లబ్ ను ఏర్పాటు చేసి శ్రీ నాగభైరవ నరసింహం గారు ఆసియా లెవెల్లో గోల్ఫ్ పోటీలు పెడతారు.
అయితే ఖాళీ చేసి మమ్మల్ని telugu గంగలో దూకమంటారా?
లేదమ్మా, మీ అందరికీ మూసీ నది పక్కన స్థలాలు కేటాయిస్తాను.
మూసీ పక్కనెందుకండి, మూసీ నదిలోనే ఎవరాదు?
<laughs> రాజకీయం అంటే ఎంత చీప్ అయిపోయిందయ్యా. మీ అందరూ అక్కడ పాకలేసుకోవటానికి నేను డబ్బులు ఇస్తాను, ఏమంటారు?
నోరు ముయ్యమంటాను.
నువ్వు స్టేజీ మీదకి వస్తావా, నన్ను స్టేజీ దిగమంటావా?
నేను స్టేజీ ఎక్కకుండానే నిన్ను దింపుతాను.
అంత ఆవేశం పనికిరాదు.
ఇంకా స్టార్ట్ అవ్వందే.
ఆటలంటే ఇంత చులకనైతే ఎలాగయ్యా? ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి నేను ఇదంతా ఎందుకు చేస్తున్నాను? ఎందుకు చేస్తున్నాను? రేపు మన దేశం పథకాలు సాధిస్తే?
అబ్బో, సాధించిన పథకాలు ఎక్కడ తగిలించుకోవాలో తెలియక భారతమాత తలడిల్లిపోతోంది. ఏ క్రీడలో మన దేశం ఎన్ని పథకాలు సాధించింది? ఏ ఒలింపిక్ పోటీల్లో మన దేశం ఎన్ని బంగారు పథకాలు తీసుకొచ్చింది?
ప్రతిభ చాలక.
ప్రతిభ చాలక కాదు, ప్రతిభ ఉన్న వాళ్ళను సెలెక్ట్ చేయక. అన్ని కులాలకు సర్ది, అన్ని మతాలకు సర్ది, ఫైనల్ గా ఏ మంత్రి గారి బావమరిది కొడుక్కో పార్టీ ప్రెసిడెంట్ గారి వేలు విడిచిన చుట్టానికో చోటిస్తే వాళ్ళు తీసుకొచ్చే ఈ బంగారు పథకాలు కావు, తోలు పథకాలు.
మీరు ఖాళీ చేస్తే నిజంగా
చెయ్యం, చెయ్యనివ్వను.
నగరు మేయర్గా నేను కేటాయించాను.
నా తాత ముత్తాతలు ఈ పేదవాళ్ల కోసం కేటాయించిన స్థలం ఇది. దీని మీద మీకెక్కడ హక్కు ఉంది?
ప్రభుత్వానికి ఏ స్థలం మీదైనా హక్కు ఉంది. నీలాంటి అభివృద్ధి నిరోధకుల్ని మూసేసే హక్కు ఉంది.
అభివృద్ధి ఎవరికి? వీరికే?
నెల రోజులు ఆటలు ఆడిన తర్వాత ఈ స్థలం ఖాళీ అవుతుంది. అప్పుడు ఆ మేయర్ గారు ఈ నరసింహం గారికి గజం అర్ధ రూపాయి చొప్పున లెక్కగట్టి ఈ స్థలాన్ని అమ్మేస్తారు. ఆ తర్వాత వారు ఫ్లాట్లు వేసి ఫ్లాట్లు కట్టి కోట్లు గడిస్తారు.
చూడు మిస్టర్, గవర్నమెంట్ ఆర్డర్స్ ఒబే చేయకపోతే మీరు ఇబ్బంది పడతారు.
లాఠీతో కొడతారా, సెల్లోకి నెడతారా?
అడ్డు తగిలితే లీగల్ గా వచ్చి కూలదోయిస్తాం.
దమ్ముంటే కోల్దోయించు.
రేపు శనివారం 9:30 గంటలకు రాహుకాలం, అది రాకుండా చూసుకో.
అదే టైముకు నీకు యమగండం, అది రాకుండా నువ్వు చూసుకో.
బుల్డోజర్ వచ్చేసింది, మన పేట పేటంతా కూల్చేస్తారు. రండి, బయటికి రండి, అందరూ రండి.
ఆగండి, ఎందుకు అనవసరంగా తొందరపడతారు? గవర్నమెంట్ ఎదిరించి మీరేమీ చేయలేరు.
అనవసరంగా మన ఇల్లు సామాన్లు నాశనం అయిపోతాయి. నా మాట వినండి, మనమందరం ఇల్లు ఖాళీ చేసేసి మూసినది పక్కకు వెళ్ళిపోదాం.
ఒకసారి తన్నులు తిన్నా బుద్ధి రాలేదురా నీకు.
మా అన్నయ్య ఉండగా ఇల్లు కాదు కదా, ఒక పెంకు కూడా కదల్చలేరు.
గురు, కత్తి దూద్దామా?
ఇంకా టైం ఉంది.
నేనే కొత్త మున్సిపల్ కమిషనర్, నాతో పెట్టుకోవద్దు, వెంటనే ఖాళీ చేయండి.
పాత మున్సిపల్ కమిషనర్ ఈ స్థలం మూలంగానే మాయమయ్యాడని, ఆ స్థానంలోకి గుంటలక్క లాంటి నువ్వు వచ్చావని నాకు తెలుసు. ఫాలో అయ్యావా? నువ్వు నాకు టైం ఇవ్వటం కాదు, నేను నీకు టైం ఇస్తున్నాను. 5 నిమిషాల్లో వెనక్కి తిరుగు.
ఏమయ్యా మేయరు, బుల్డోజర్లు పంపేవా? ఇంకా ఫోన్ మోగదేంటి?
బుల్డోజర్ సరేనండి, యమగండం అంటున్నాడు వాడు, ఎలా ఉంటుంది అది? అమ్మో!
అదేమిటన్నయ్య, అక్కడ కూలిపోతుంది అనుకుంటే మన అవుట్ హౌస్ పేలిపోయిందేమిటి?
అమ్మో, దాంట్లో కూడా బాంబు వెళ్తుందేమో.
పేలిందా?
ఎవడ్రా నువ్వు?
నీకు మింగుడు పడని అండపిండ బ్రహ్మాండాన్ని వెంటనే బుల్డోజర్ వెనక్కి పిలిపించు. లేకపోతే ఇప్పుడు అవుట్ హౌస్ పేలినట్టే నువ్వు కూర్చున్న ఇల్లు కూడా పేలిపోతుంది. ఫాలో అయ్యావా?
ఏమంటున్నాడు అతను?
వెంటనే బుల్డోజర్లు తిప్పి పంపకపోతే ఇల్లు పేల్చి పారేస్తాడంట.
అమ్మో, అయ్యో,
ఎక్కడికి పోతా? పోతే ఇద్దరం కలిసి పోదాం. కూర్చో.
పారిపోతా అనడానికి నీకు సిగ్గులేదు?
సిగ్గెవడయ్యా బాబు, అసలే భయపడి వస్తుంటే.
బావా నువ్వు అను, నేను వెంటనే వెళ్ళి.
మధ్యలో కల్పించుకోదన్నాడు అన్నయ్య, నువ్వెందుకు మాట్లాడతావు?
అమ్మో, ఇంకెన్ని బాంబులు పేలుతాయో. నరసింహం, నేను వెంటనే వెళ్ళి ఆ బుల్డోజర్ని వెనక్కి పంపించేస్తాను. వస్తాను.